ఫిలిప్పీన్స్ ను భారీ తుఫాన్ వణికించింది. కల్మేగి తుఫాను తాకిడితో భారీ వర్షాలు, వరదలు ఫిలిప్పీన్స్ ను ముంచెత్తాయి. తుఫాన్ తాకిడికి 142 మంది మృతి చెందగా 127 మంది వరదల్లో గల్లంతయ్యారు. కొండ చర్యలు విరిగిపడ్డాయి. పలు ప్రాంతాల్లో ఇళ్లు, వాహనాలు దెబ్బతిన్నాయి. రంగంలోకి దిగిన అధికారులు సహాయక చర్యలు ముమ్మరంగా చేపట్టారు. అనేక మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇందుకోసం సైన్యాన్ని కూడా రంగంలోకి దింపారు. వరదలు, మరోవైపు కల్మేగి తుఫాను దిశ మార్చుకొని వియత్నాం వైపు పయనిస్తుంది. దీంతో అక్కడి అధికారులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు.
తూర్పు ఆసియా దేశాలను కల్మేగి తుఫాను అతలాకుతలం చేస్తోంది. ఫిలిప్పీన్స్, వియత్నాం, థాయిలాండ్లతో పాటు ఇండోనేషియాను తీవ్రంగా వణికిస్తోంది. ముఖ్యంగా ఫిలిప్పీన్స్లో కల్మేగి తుఫాను బీభత్సం సృష్టించింది. ఈ తుఫాన్ కారణంగా సెంట్రల్ ప్రావిన్స్లో దాదాపు 142 మంది మృతి చెందగా 127 మంది వరదల్లో గల్లంతయ్యారు. వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అగుసాన్ డెల్ సూర్ ప్రావిన్స్లో సహాయక చర్యల కోసం వెళ్లిన ఫిలిప్పీన్స్ వాయుసేన హెలికాప్టర్ కుప్పకూలింది. ఈ ప్రమాదంలో 6 సిబ్బంది మృతి చెందారు. తుఫాన్ ధాటికి చాలా ప్రాంతాలను వరదలు ముంచెత్తాయి. అధిక సంఖ్యలో వాహనాలు నీట మునిగాయి. తుఫాన్ నేపథ్యంలో ప్రభుత్వం ముందు జాగ్రత్తగా సుమారు 4 లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించింది. తుఫాన్ తాకిడికి సిబు ప్రావిన్స్ తీవ్రంగా దెబ్బతింది. ఇక్కడ అత్యధికంగా 49 మంది వరదల్లో మునిగి మరణించారని, మరికొందరు కొండచర్యలు విరిగిపడి శిథిలాల కింద చిక్కుకుని ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు తెలిపారు. ఈ ప్రాంతంలో 13 మంది వరకు అదృశ్యమైనట్లు పేర్కొన్నారు. భారీ వర్షాలు, ఆకస్మిక వరదల కారణంగా సిబు ప్రాంతంలోని అనేక నదులు, కాలువలు ఉప్పొంగాయి. వరద నీరు ఇళ్లలోకి వెళ్లి ఇళ్లు మునిగిపోయాయి. దీంతో ప్రజలు పైకప్పులపైకి ఎక్కి సహాయం కోసం కేకలు పెట్టారు. తుఫాన్ కోసం ముందస్తుగా చర్యలన్నీ తీసుకున్నామని సిబు గవర్నర్ బారిక్వాట్రో తెలిపారు. ఆకస్మిక వరదలు ఊహించలేదని అన్నారు. మరోవైపు సెంట్రల్ ఫిలిప్పీన్స్లో కల్మేగి తుఫాన్ ధాటికి భారీ వరద పోటెత్తింది. పలువురు ఇళ్లలోనే చిక్కుకోగా డజన్ల కొద్ది కార్లు కొట్టుకుపోయాయని అధికారులు తెలిపారు. ఇళ్లలోకి వరద చేరడంతో సహాయం కోసం ప్రజలు ఇళ్ల పైకప్పులు ఎక్కినట్టు తెలిపారు. ఎక్కువ సంఖ్యలో ప్రజలు రక్షించండంటూ తమకు ఫోన్ చేసినట్లు రెడ్ క్రాస్ ప్రతినిధులు వెల్లడించారు. ప్రభుత్వ అధికారులు, సైనిక బృందాలు సహాయక చర్యలు నిర్వహిస్తున్నాయి. ఆహారం, నీరు మరియు ఔషధాలను అందించడానికి నావికాదళ నౌకలు, హెలికాప్టర్లను ఉపయోగిస్తున్నారు. కల్మెది తుఫాన్ను దృష్టిలో పెట్టుకుని 186 దేశీయ విమాన సర్వీసులను రద్దు చేశారు. తుఫాన్ కారణంగా దీవుల మధ్య నడిచే నౌకలు, చేపల పడవలు నిలిపివేశారు. 3,500 మందికి పైగా ప్రయాణికులు, ట్రక్ డ్రైవర్లు 100 పోర్టుల్లో ఇరుక్కుపోయారు. తుఫాన్ సహాయక కార్యక్రమాల కోసం దేశంలో ఎమర్జెన్సీ విధిస్తున్నట్లు ఫిలిప్పీన్స్ అధ్యక్షుడు ఫెర్డినాండ్ మార్కోస్ తెలిపారు. విపత్తు దళ అధికారులతో జరిగిన సమావేశంలో మార్కోస్ తుఫాను పరిణామాల గురించి ప్రధానంగా చర్చించారు. అత్యవసర నిధులను వేగంగా పంపిణీ చేయటానికి, ఆహార నిల్వలు, అధిక ధరల్ని నిరోధించడానికి ఇది వీలు కల్పిస్తుందని అధికారిక వర్గాలు తెలిపాయి. కల్మేగి తుఫాను ఇప్పుడు కేంద్ర వియత్నాం వైపునకు దూసుకుపోతోంది. మరోవైపు థాయిలాండ్ వాతావరణ విభాగం ఉత్తర, తూర్పు, మధ్య ప్రాంతాల్లో తీవ్ర వర్ష హెచ్చరికలు జారీ చేసింది. భారీ వర్షాలు, ఆకస్మిక వరదలు, కొండచర్యలు సంభవించే అవకాశం ఉందని సూచించింది.
పసిఫిక్ మహాసముద్రంలోని రింగ్ ఆఫ్ ఫైర్ అనే ప్రాంతంలో ఉన్నందున ఫిలిప్పీన్స్ తరచూ భూకంపాలు, అగ్నిపర్వతాలు బద్దలు కావటం వంటివి జరుగుతుంటాయి. ఏటా పదుల సంఖ్యలో తుఫాన్లు సంభవిస్తుంటాయి. ఈ ఏడాది ఫిలిప్పీన్స్పై విరుచుకుపడిన 20వ తుఫాన్ ఇది. ఇదిలా ఉండగా సెప్టెంబర్ 30న ఫిలిప్పీన్స్లో 6.9 తీవ్రతతో భూకంపం సంభవించింది. ఆ విపత్తులో 72 మంది ప్రాణాలు కోల్పోగా 147 మంది గాయపడ్డారు. అనేక ఇళ్లు, బహుళ అంతస్తుల భవనాలు ధ్వంసమయ్యాయి. ఈ భూకంపం ధాటికి దాన్మంటాయన్ సమీపంలో ఉన్న చారిత్రక రోమన్ కాథలిక్ చర్చి తీవ్రంగా దెబ్బతిన్నట్టు అధికారులు పేర్కొన్నారు. భూకంపం నుంచి కోలుకునే లోపే తుఫాన్ రూపంలో మరో విపత్తు ఫిలిప్పీన్స్ ని మరింత దెబ్బతీసింది. మరోవైపు ఇండోనేషియాలోని సులవేసి ద్వీపంలో శక్తివంతమైన భూకంపం సంభవించింది. స్థానికులు తీవ్ర భయాందోళనలకు గురై ఇళ్ల నుంచి బయటికి పరుగులు తీశారు. భూకంపం రిక్టర్ స్కేల్పై 6.2గా నమోదైంది. భూకంపం తర్వాత సునామీ ప్రమాదం పొంచి ఉందని తొలుత భయపడినప్పటికీ అటువంటిదేమీ లేదని ఏజెన్సీ నిర్ధారించింది. ప్రస్తుతానికి ఎటువంటి ప్రాణనష్టం సంభవించలేదని తెలిపింది. సులవేసిలోని కొన్ని ప్రాంతాలను భూకంపం కుదిపేసింది. ప్రకంపనలు తీవ్రంగా ఉండి కొన్ని సెకండ్ల పాటు కొనసాగాయి. పరిస్థితిని అంచనా వేయటానికి అత్యవసర ప్రతిస్పందన బృందాలు ఉపక్రమించాయి. ఆసియా, ఆస్ట్రేలియన్ ఖండాల మధ్య పసిఫిక్ మహాసముద్రం అంచున ఇండోనేషియా ఉంది. ఇది ప్రపంచంలోని 90% భూకంపాలు, అగ్నిపర్వత విస్ఫోటనాలలో 75% సంభవించే ప్రాంతంగా నిలిచింది. దేశ ప్రజలు తరచూ భూకంపాలు, సునామీల ప్రభావాలకు గురవుతుంటారు.